ఈరోజు నిజంగా చాలా సంతోషించదగ్గ విషయం. అనంతపురం ఎంపీ అయినటువంటి అయినటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు తన యొక్క కృషి ద్వారా తన యొక్క అభివృద్ధి చేయాలనే సంకల్పంతో, అనంతపురం జిల్లాకు అభివృద్ధి చేయాలనే సంకల్పంతో నేడు అనంతపురం నుంచి బెంగళూరుకి ప్రతిరోజు మధ్యాహ్నం, మరి బెంగళూరు నుంచి కూడా అనంతపురం ట్రైన్ ఏర్పాటు చేయడం అనేది చాలా విద్యార్థులకు కావచ్చు, ఉపాధ్యాయులకు కావచ్చు, ఈ ముప్పై రెండు దగ్గర ముప్పై రెండు గ్రామాలను కలుపుతూ అనంతపురం నుంచి బెంగళూరు ట్రైన్ అనేది నిజంగా అందరికీ కూడా, అనంతపురం జిల్లా వాసులందరికీ కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ఈ యొక్క ట్రైన్ వల్ల రైతులు ముఖ్యంగా ఆ బెంగళూరుకు వెళ్ళి రావడానికి సులభతరంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ ఈ ట్రైన్ యొక్క వేళలు మార్నింగ్ నుంచి ఏర్పాటు చేస్తే కొంచెం బాగుంటుందని చెప్పేసి ప్రజలందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క మార్పును ఒకటి చేయగలిగితే అనంతపురం జిల్లా ప్రజలకు నిజంగా మంచి అవకాశం కల్పించిన వారు అవుతారని చెప్పేసి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎంపీ గారు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని కోరుతూ అనంతపురం నుంచి హైదరాబాద్కు కూడా ఒక ట్రైన్ ఏర్పాటు చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్తూ ఈ యొక్క మంచి రోజును పురస్కరించుకున్న అనంతపురం జిల్లా ప్రజలందరూ కూడా ఈ యొక్క ట్రైన్ను ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
కాదు.